హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో మరో దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా చూస్తే సొంత తండ్రిపై కొడుకే హత్యా ప్రయత్నం అయితే చేశారు కేవలం డబ్బుల కోసం. ఇప్పుడు ఇదంతా రాష్ట్రమంతా షాకింగ్గా అయితే అనిపించింది. ముఖ్యంగా ఇక్కడ మరో విషయం ఏంటంటే ఆ చేసిన ప్రయత్నం చేసిన వ్యక్తి వైసీపీ కార్యకర్త అని అయితే చెప్తున్నారు. నిజానికి ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నా ఈ ప్రత్యేకంగా వైసీపీ కార్యకర్తను పెట్టడానికి గల కారణం ఏంటంటే అతను మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ అనుచరుడని అయితే చెప్తూ ఉన్నారు. హర్షవర్ధన్ అట ఆయన పేరు. సో అసలు ఏం జరిగింది ఏంటని చూసినట్టయితే కనుక బీమా డబ్బుల కోసం కన్న తండ్రిని ఓ కొడుకు హత్య చేయాలని చెప్పేసి ప్లాన్ చేశాడు. కానీ ప్లాన్ బెడిసి కొట్టడంతో కటకటాల పాలయ్యాడు. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గ పరిధిలో సాకుర్రు గ్రామానికి చెందిన హర్షవర్ధన్ డిప్లొమా చేసి ఖాళీగా ఉంటున్నాడు. ఈ క్రమంలో తండ్రి వెంకటరమణ పేరుతో ఓ ఫైనాన్స్ సంస్థలో అయితే కనుక 13 లక్షల అప్పు తీసుకుని బీమా చేయించాడు. తండ్రి మరణిస్తే బీమా డబ్బులు రావడంతో పాటు అప్పు కూడా తీర్చాల్సిన పని లేదు అని భావించిన హర్షవర్ధన్ మర్డర్ ప్లాన్ చేశాడు. నేపథ్యంలో ఏప్రిల్ 21న భట్నవిల్లి నుండి తండ్రికి ఫోన్ చేసి తన దగ్గర డబ్బులు లేవని 500 రూపాయలు తీసుకురావాలని కోరాడు. అయితే వెంటనే కొడుకు అడిగినట్లుగా 500 రూపాయలు తీసుకువెళ్ళి ఇచ్చి తిరిగి వెళ్తుండగా అప్పటికే అద్దెకు తీసుకున్న కారుతో హర్షవర్ధన్ తండ్రిని వేగంగా వెనక నుంచి ఆ కారుతో ఢీకొట్టి పారిపోయాడు. తర్వాత అతడు ఏమీ తెలియనట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే ప్రమాదం నుండి వెంకటరమణ తీవ్రంగా గాయపడి తర్వాత కొద్ది రోజుల తర్వాత అయితే అతను కోలుకోవడం జరిగింది. కోలుకున్న తర్వాత పోలీసులకు హర్షవర్ధన్ ప్రవర్తనలో అనుమానం రావడంతో కేసును లోతుగా విచారించారు. దీంతో ఇప్పుడు అసలు విషయం బయటపడింది. హర్షవర్ధన్పై కేసు నమోదు చేసిన పోలీసులు అరెస్టు చేసి యాక్సిడెంట్ చేసిన వాహనం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా తనపై హత్యాయత్నం చేసినా కూడా కొడుకు కనుక జైలుకు వెళ్తే తట్టుకోలేనని అతన్ని విడిచిపెట్టాలని చెప్పి ఆ తండ్రి అయితే పోలీసులు వేడుకుంటున్నట్లుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, అప్డేట్ వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.